అందరికీ నమస్కారం. నేను నాగరాజుని, లక్ష్మీ ఆయుర్వేదం. మన ట్రీట్మెంట్ జాయింట్ పెయిన్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మన 3 నెలలు వాడారు సారు, భువనగిరి నుంచి వచ్చారనమాట. 3 నెలలు వాడిన తర్వాత ఫస్ట్ మన దగ్గరికి వచ్చినట్టు గ్రేడ్ 2లో ఉంది, మోకాళ్ళ చిప్పలు అరిగిపోదల. ఇప్పుడు వాడిన తర్వాత గ్రేడ్ 1కి వచ్చిందని డాక్టర్లు చెప్పారంట. రిపోర్ట్స్ సహా అన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాము. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు మోహన్ కుమార్.
ఫస్ట్ ఏంటి సార్ మీ సమస్య ఎలా ఉండేది?
మోకాలు నొప్పులు ఉండే, అయితే ఎక్స్రే తీపియడం జరిగింది. డాక్టర్ దగ్గర పోతే ఎక్స్రే తీశారు. గ్రేడ్ 2 ఉండే ఫస్ట్లో, మొదట్లో గ్రేడ్ 2 ఉండే.
ఫస్ట్లో, మొదట్లో.
ఈ ఇక్కడ ఆయుర్వేదిక్ మన దగ్గరికి వస్తే తక్కువవుతుందని తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. గ్రేడ్ 1 ఉన్నది. మూడు నెలలు వాడినాను, గ్రేడ్ 1 ఉన్నది.
ఇప్పుడు
చాలా రిలాక్స్ ఉంది, నొప్పి తగ్గింది, బాగా బాగుంది.
రిలాక్స్ తగ్గింది నొప్పి ఇప్పుడు బాగుంది కదా. ఆ రిపోర్ట్ చూపిస్తారు ఒకసారి,
చూపిస్తాను.
తీసి చెప్పు.
ఆయన చెప్పిన తర్వాత
గ్రేడ్ 1 అని ఉన్నది ఇక్కడ, గ్రేడ్ 2 ఇది.
దగ్గర కెమెరా తీసుకో ఒకసారి చూపించు. కొత్త రిపోర్ట్ తీయండి సార్ ఒకసారి.
Diagnosis grade 2 osteoarthritis knee.